హలో అందరికీ, ఇవాళ కూర ఏం చేయబుద్ధి కాక అవే కూరలు తిని బోర్ కొట్టి దాల్ రైస్ చేశానండి. దానికోసం అరకప్పేమో ఎర్ర కందిపప్పు, అరకప్పు పెసరపప్పు, పావు కప్పు కందిపప్పు వేయించుకొని కడిగి నానబెట్టుకున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ చింతపండు వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నాను గుజ్జు కోసం. బియ్యం కూడా ఒక 1.5 గ్లాస్ బియ్యము కడిగి నానబెట్టుకున్నాను అనమాట. పెద్ద సైజ్ ఆనియన్, ఒక 3 పచ్చిమిర్చి, అలాగే 3 టొమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అవి వేగిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అది పచ్చివాసన పోయిన తర్వాత టొమాటోస్, అందులోకి పసుపు, ఉప్పు, కారం, ప్లెయిన్ ఫ్లేవర్ బాగోదు కాబట్టి కొంచెం సాంబార్ పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్, పప్పులు కూడా వేసుకొని సరిపడా వాటర్ కూడా పోసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి విజిల్స్ రానిచ్చుకోవాలి. నేను 1కి 4 వాటర్ పోసానండి. ఇప్పుడు రైస్ బాగా ఉడికిపోయి ప్రెషర్ పోతుంది కదా, అప్పుడు అందులోకి మనం చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్న అది, అలాగే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసుకోవడం కోసం లైట్గా హాట్ వాటర్ వేసుకొని, వాటర్ యాడ్ చేసాం కాబట్టి సాల్ట్ అనేది వేసుకోవాలన్నమాట. సో అది బాగా రెడీ అయిన తర్వాత కడాయిలో తాలింపు కోసం నెయ్యి, నూనె వేసుకొని వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ. మెయిన్ హీరో ఏంటంటే సాంబార్ పౌడర్ అండి. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది తాలింపులో. మీరు సాంబార్లో కూడా ఇలా వేసుకోండి, బాగుంటుంది. కారం సాంబార్ వేసి తాలింపు వేస్తే లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసి దాన్ని మన రైస్లో కలుపుకోవడం అంతే. పైన మొన్న కాచిన నెయ్యి వేసి పెట్టుకున్నానండి. అసలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. దీనికి సైడ్గా ఆవకాయ, అప్పడాలు, వడియాలు, మజ్జిగ మిరపకాయలు పెట్టుకుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్. ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. బాయ్.